తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన ఈ సందర్భం ఉంది చూడండి. ఎంత అందంగా ఉంది. మీరు తగ్గారు. అవసరం ఉన్న మనిషిని గెలిపించారు. పోటీగా వచ్చిన మనిషి చేత మంచి చేపిచ్చారు. ఎంత అందంగా ఉంది.
అది పైగా మా ఇద్దరి రిలేషన్ వేరు. ఇప్పుడు గణేష్‌తో నేను ఏ విషయంలోనూ పోటీ పడలేను.
హ్మ్.
మాటలతో అతనితో పడలేను. నేను జీరో మాటలు కదా! ఏ విధంగా నన్ను ఓడిస్తాడు మాటలతో కానీ ఎలా అయినా కానివ్వండి.
సార్.
దాన్ని ముందే ఓడిపోయి ఐదు లక్షలతో పంచి పంచి ఓడిపోయి బయటకు వచ్చేయడం బెటర్ నాకు అనిపించింది అప్పుడు.
అంటే, అంటే నా ప్రశ్న ఏందంటే సార్, ఒక సిట్యుయేషన్‌ని ఇంత అందంగా హ్యాండిల్ చేసిన శివాజీ రాజా తనకంత ఆప్తుడైన నాగబాబు గారికి ఎందుకు వ్యతిరేకంగా పోవాల్సొచ్చింది?
తప్పు చెప్పానుగా, నన్ను అజాత శత్రువు అని చాలామంది అంటారయ్య. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అన్నది లేకపోతే, నేను దాంట్లో ఏలు పెట్టకపోతే నేను నిజంగా అజాత శత్రువుని, నేను ఇంకా చాలా బిజీగా ఉండేవాడిని కదా. దాంట్లో ఏలు పెట్టాక ఏమవుతుందంటే, మనల్ని కొడితే మళ్ళీ కొట్టకుండా ఉండలేకపోతున్నాం అక్కడ. మీకు అర్థమవుతుంది. మనల్ని ఒక మాట అంటే ఇంకో మాట అనకుండా ఉండలేకపోతుంది, నమ్మేస్తుంది. ఈ రోజులు ఎలా అయిపోయిందంటే రేపు మర్చిపోతాడు, అది వేరే విషయం.
హ్మ్.
మనల్ని ఒక మాట అంటే రెండు దాంట్లో సగం అన్న అనాలి. నేను అన్న అసలు ప్రాణపోయినా నాకు అజాత శత్రువుగా బతకటమే ఇష్టం అసలు.
సార్.
మూవీ ఆర్టిస్ట్ అసలు లేకపోతే నన్ను ఒక్కడొక మాట అనడు. ఎందుకంటే నేను షూటింగ్ లేట్ వెళ్ళను, ఎవరిని ఇబ్బంది పెట్టను, నా పని ఏదో నేను చూసుకుంటాను, నేను వచ్చేస్తాను, నా స నా ఫ్రెండ్ సర్కిల్తో ఉంటాను.
హ్మ్.
ఇదే నాకు ఇదే నాకు
చెప్పారు. నిన్న నైట్ చంద్రమహేష్ గారికి కాల్ చేశాను. ప్రేయసి రావే డైరెక్టర్. ఇట్లా శివాజీ రాజా గారితో కూర్చుంటున్నాను. ఏమన్నా తెలిస్తే చెప్పండి సార్ అంటే, బంగారం అండి. ఆహ్, ఎంత తపిస్తాడంటే పక్కన ఎవరికన్నా మంచి సీన్ పడితే అద్భుతంగా నటిస్తుంటే, ఆయన ఉండి నాదేందో చెప్పండి. నేనేం చేయాలో చెప్పండి. ఇంకా బాగా చేయాలి. ఆ తపన గాని, డైరెక్టర్ ఏమన్నా చెప్తే చేసుకోవడం గాని, పని చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఆ శ్రీకాంత్ గారు, శ్రీహరి గారు వీళ్ళతో మాత్రం ఒక ఫ్రెండ్‌షిప్పు. అద్భుతమైన మనిషి అని చెప్పి చెప్పారు నిన్న నైట్.
నాకు ఆ తపన రాజు వెడ్స్ రాంబాయ్ చిన్న డైరెక్టర్ మా బోసు కదా, నేను అతను కూడా ఇంకేమైనా చేయనా, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఓకేనా అతను కూడా అడుగుతా.
హ్మ్. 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 అవును. నిన్న నాకు తె <chuckles> అర్థమైంది నిన్న.
ఎందుకంటే వాళ్ళు ఒక క్యారెక్టరు ఒక ఏడెనిమిది నెలలు కష్టపడి రాసి క్యారెక్టర్ ఎలా ఉండాలో ఒక ఇమాజినేషన్లో ఉంటారు, దాంట్లో ఉంటారు. మనం వెళ్ళి దాన్ని చెడగొట్టకూడదు.
హ్మ్.
అతని స్థాయి వరకు చేసుకుంటానికి వెళ్ళటానికే ప్రయత్నించాలి. పైగా ఇప్పుడు ఫిల్మ్ కాదు, ఒకప్పుడు ఫిల్మ్ ఉన్నప్పుడు నేను రిహార్సల్ చేస్తే నన్ను తిట్టేవారు.
హ్మ్.
మా బ్రహ్మానందం వైవీజీ అయితే అబ్బా ఈ పిల్లోడితో వచ్చింది అబ్బా నుంచోబెట్టి చంపేస్తాడు పది రిహార్సల్స్ అంటే నాకు ఏంటంటే ఫిల్మ్ వేస్ట్ చేయడం భయం, టైము ఫిల్ము రెండు వేస్ట్ చేయను.
హ్మ్. షాట్‌కెళ్ళాక ఫిల్మ్ వేస్ట్ అవుద్ది. హ్మ్.
ఇప్పుడు లేదు, కానీ పెర్ఫెక్ట్గా షాట్ వచ్చే వరకు అది అన్ని షాట్లు కాదు, కొన్ని మనకంటూ ప్రతి సినిమాలో మనకంటూ రెండు మూడు సీన్స్ ఉంటాయి బా కదా.
సార్. హ్మ్.
ఆ రెండు మూడు సీన్లు బాగా చేయటం, ప్రతి సీన్ బాగా చేస్తే రెండు మూడు సీన్లు కనిపించవు.
హ్మ్.
ప్రతి సినిమా ప్రతి సీన్లోనే అలా ఉండాలి.
<chuckles>
మనకి ఎక్కడ ఇంపార్టెన్స్ వస్తుందో అక్కడ మనం ఏంటో నిరూపించుకోవాలి.
సార్.
అది
సో, అదే స- అంటే సినిమాల పరంగా అంత ఎఫర్ట్స్ పెడతారు, రిలేషన్లు కాపాడుకోవడానికి అంత కష్టపడతారు. ఎందుకు ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వల్ల కొన్ని బంధాలని నా
నాగబాబుదా? నాగబాబుదా? లేదు, నేను వెళ్తాను నాగబాబు దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొచ్చేస్తాను. మొన్న కూడా చెప్పాను.
చెప్పారు కానీ చేయలేదు కదా.
ఆల్రెడీ ఆల్రెడీ లేదు ఆల్రెడీ మధ్య వ్యక్తిని పంపించాను.
ఆ, ఆ,
ఆ, నవ్వాడంట. వెళ్ళి ఒకసారి నాకు నాగబాబు ఒక్కడే కదా, మా పద్మ గారు కానీ అందరూ ఇప్పుడు అది నలభై ముప్పై ఎనిమిది ఏళ్ళు, నేను నలభై ఏళ్ళు అయింది ఇండస్ట్రీకి వచ్చి, ముప్పై ఎనిమిది ఏళ్ళు పరిచయాలు మాయి.
సార్ సార్
ఒక మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ ద్వారా మా రిలేషను ఇది జాగ్రత్తగా ఉండాలి ఇది కదా, స్లిప్ అవ్వకూడదు.
ఉమ్, ఉమ్,
అలా స్లిప్ అవటం వల్ల దూరం అయిపోయింది ఇద్దరం.
సార్
నేను వెళ్తా వదిలేను కదా, నేను నా బాబు దగ్గరికి వెళ్ళి మీకు ఫోటో పెడతాను మీకు.
ఉమ్. నేను వెయిట్ చేస్తున్నా.
<laughs> మా మా బంగారం అది.
<laughs> ఎందుకంటే మీ మీ స్నేహాలన్నీ చాలా అద్భుతమైన స్నేహాలు సార్.
అవును, ఏమో ఏ దరిద్రం అదే.
ఈ ఈ రెండేళ్ళు మూడేళ్ళు కాదు ఇవి, ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి పాతికేళ్ళ నుంచి నిలబడ్డ స్నేహాలు ఇవన్నీ. నాకు మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు సినిమాల పరంగా శివాజీ రాజా, యాక్టింగ్ పరంగా శివాజీ రాజా ఆ, ఒక రాములాగా కనిపిస్తాడు. ఎప్పుడైతే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని వచ్చేస్తుందో ఒక అపరిచితుడు వచ్చేస్తాడు. ఎందుకంటే మీరు దాన్ని బలంగా నమ్మేశారు, ఇక్కడ ఉంటే మనుషులకు సేవ చేయాలి అని చెప్పేసి. అక్కడ ఇంకా దాన్ని మీరు ఏమి పట్టించుకోరనమాట. అక్కడ మీరు ఒప్పుకుంటారా?
అదే వచ్చి అదే ప్రాబ్లం అయింది. నన్ను కూడా నేను ఒప్పుకుంటా అది హండ్రెడ్ పర్సెంట్. మీరేం అబ్జర్వ్ చేయకుండా ఆ డీప్గా వెళ్ళిపోవటం వల్ల ఏంటంటే నాకు ఎంత దరిద్రం అంటేనండి, నాతో పాటు నా ఫ్రెండ్స్ని కూడా ఇబ్బంది పెట్టా.
హ్మ్. హ్మ్.
నాతో పాటు నేను కాదంబరి కిరణ్ కుమార్ని ఇబ్బంది పెట్టా, శ్రీకాంత్ని ఇబ్బంది పెట్టా, ఏడి శ్రీరాముని, నా పక్కన వాళ్ళందరూ నా కమిటీ మెంబర్స్ ఉంది.
శ్రీకాంత్ గారిని ఇబ్బంది పెట్టారు. అవును.
ఏమంటే ఒక భార్యకి మేగుచ్చుకుంది, చిన్న ఆర్టిస్టు, అంటే రోజుకి ఒక వెయ్యి పదిహేను వందలు రెండు వేలు తీసుకునే ఆర్టిస్టు.
హ్మ్. సార్.
నాకు ఫోన్ వచ్చింది, ఏమంటే ఇలాగ మా వాడికి ఇలా గుచ్చుకుంది అని.
హ్మ్.
అపోలో కార్డు తీసి పక్కన పెట్టడంలో వచ్చేస్తాను కారులో మా డ్రైవర్ని వీళ్ళని నిద్రలేపి శ్రీరాముని వీళ్ళని యూసఫ్ కూడా వెళ్ళి ఇలా సందులు సందులు నెత్తుకుంటూ వెళ్ళా.
హ్మ్.
అది తాగేసి అలా కూర్చున్నాడు, నా కోసం వెయిట్ చేస్తాను ఫోన్ చేసి. వాళ్ళ ఆవిడకి కారులో మేక దిగితే తీయాలి కదా సార్ ఆడు.
మీరు పరిగెత్తుకుంటూ ఎళ్లారు.
నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి కారులో ఎక్కించుకుని ఆడు నేను వచ్చి కూడా తాగుతుండే, ఏమంటే తీస్తాడా శివాజీ గారు తీస్తాడా తీస్తాడమ్మా, నువ్వేంటే రావాలిగా హాస్పిటల్కి అన్నాను.
ఓయ్! <laughs>
మీరు వచ్చారు కదండి అన్నాడు సార్ వాడు.
హ్మ్.
అన్నాక నన్ను శ్రీరామాలు తిట్టారు, వెళ్తుంటే బుద్ధి నీకు తిట్టవేంట్రా అని పట్టుకు తిట్ట తిట్టాలి కదా నువ్వు
హ్మ్.
అంటే ఫస్ట్ ఆవిడ సేవ్ చేసేద్దాం అంటున్నారు కానీ ఆయన తిట్టాలన్నా నాకు సెకండ్
హ్మ్.
కోపం వస్తుంది, ఆయన తిట్టాను సెకండ్. అలాగే ఎవరికి ముళ్ళు గుచ్చుకుని వెళ్ళేవాడిని. మరి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన నాకు నన్ను ప్రెసిడెంట్ ఇక్కడ యునానిమస్గా చేయటం అనేది కూడా ఎన్ని చేయటం అలాగే లేకపోతే చేయరుగా, అంతేగా.
సార్.
ప్రెసిడెంట్ రెండుసార్లు సెక్రటరీ, ట్రెజర్లు, వైస్ ప్రెసిడెంట్లు అన్నీ చేశానంటే వితౌట్ బ్యాక్గ్రౌండ్ వచ్చి ఏమీ చేయకపోతే ఎందుకు చేస్తారు వాళ్ళు?
సార్. ఆ అప్రోచ్.
ప్రతి వాడికి చెప్పానుగా, ప్రతి వాడికి నా దగ్గర రావాలంటే చాలా ఈజీ వాళ్ళకి.
హ్మ్. సార్.
అవును.
ఒకసారి మీరు అంటే ఇది ఏ నీడ్ కోసం ఎళ్లారో నాకు తెలీదు. ప్రభాస్ గారిని ఈవెంట్‌కి రమ్మని పిలవడానికెళ్తే, ఎందుకు డార్లింగ్ అయ్యేది రెండు కోట్లే కదా! నేను ఇచ్చేస్తా అన్నారంట.
అన్నారా చూసా, ఇలాంటి వ్యక్తులు బోలెడంత మంది ఉన్నారు.
ఏ ఏ సందర్భం సార్ అది?
ఇదే old age gold age హోమ్కి.
golden ఆ!
ఆ ఓల్డ్ ఏజ్ హోము ఇన్ని మంచి పనులు చేస్తున్నావు కదా శివాజీ, ఓల్డ్ ఏజ్ హోమ్ ఎందుకని గోల్డ్ ఏజ్ హోమ్ అని పెట్టి మా ఎస్వి కృష్ణారెడ్డి గారు నా చాలా ఇష్టం, మా ఇద్దరు రిలేషను.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కూడా తీసుకొచ్చా ఆయన దీంట్లోకి తీసుకొచ్చి ఆయన వైస్ ప్రెసిడెంట్ చేసి నేను ఆయన కూడా ఇబ్బంది పెట్టాను దీంట్లో.
హ్మ్. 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 ఆహ్, దే అంటే ఏ సందర్భంలో అడిగారు మీరు ఈవెంట్‌కి రమ్మని?
అదే చిరంజీవి గారిని వెళ్ళి వచ్చేసాక, చిరంజీవి గారిది డాలస్లో ప్రోగ్రామ్ చేసాం.
ఆ! ఓకే.
ఒక ముప్పై మంది ఆర్టిస్టులు తీసుకెళ్ళి నేను ప్రెసిడెంట్గా ఉండగా చేసి వచ్చాక ఇంకో ప్రోగ్రామ్ వాళ్ళు వెంటనే ఇంకో ప్రోగ్రామ్ దేనికి వేరే వాళ్ళు లండన్లోనే ఎక్కడో ఒప్పుకున్నారు.
హ్మ్. సార్.
ఎవరు ఒప్పుకుంటే ప్రభాస్ గారు వస్తే మేము తెస్తామండి ఒక ప్రోగ్రామ్ కోటి ఇలా.
హ్మ్.
నాకు మహేష్ బాబు గారు అసలు ఒప్పుకోడు కదా, ఆయనతో కూడా ఒప్పించాను.
హ్మ్. హ్మ్.
వెంటనే ఈయన ఎందుకు ఆ డబ్బులు ఇచ్చేస్తాను డార్లింగ్,
రెండు కోట్లు.
ఇంతసేపు డిస్కషన్ కూడా లేదు, ఎలాగైనా ఒకటే ముక్క, ఇదిగో ఈ ప్రోగ్రామ్ చేశాను చిరంజీవి గారిని పట్టుకుని, మీరు వస్తే ఎంత వస్తుంది ఎంత వస్తుంది, ఎందుకు నేను ఇస్తాను కదా, మంచి పనే కదా మీరు చేసేది అని అన్నీ పోగొట్టేసుకున్నాం తెలుసా.
హ్మ్. హ్మ్.
ఈగోలకు పోయి అసోసియేషన్లోను ఈ పట్టి ఓల్డ్ ఏజ్ హోమ్ వచ్చేసేది.
సార్.
ఏం ఆఫీస్ కూడా అలాగే ఉంది, ఏమి ఏ మార్పు లేదు, అన్నీ అయ్యాయి అవుతాయి.
హ్మ్.
పాజిటివ్గా ఉందో ఎందుకు అవ్వు కదా,
సార్. ఇప్పుడున్న అసోసియేషన్ గురించి మీరు అడగొద్దన్నారు. నేనేం అడగట్లేదు.
అడగొద్దు.
ఒకటే ఒక క్వెషన్. మాకి సొంత బి ఆ!
ఎందుకు అడగొద్దన్నా చెప్పనా? మోహన్ బాబు గారు వాళ్ళు అడగొద్దన్న. ఆయన నన్ను విపరీతంగా నమ్మి నన్ను సెక్రటరీని చేశాడు.
హ్మ్.
నేను ఎంత కష్టపడ్డానో మోహన్ బాబు గారు చూశారు.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎలా ఫండ్ తీసుకొచ్చాడో కొట్టారు, నేను చూశాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ తాలూకు మనుషులు ఉన్నారు కాబట్టి నేను అడగొద్దాను. నేను ఆయన దగ్గర గౌరవం పోగొట్టుకోకూడదు, నేను ఆయన దగ్గర గౌరవం పోగొట్టుకోకూడదు అడిగి కదా.
ఓకే. హ్మ్.
వాళ్ళకి చేయాలనే ఉంది, పక్కన తొప్పడాగాలు ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు సినిమాల్లో కనిపించరు, ఎక్కడో కనిపించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మాటలు నమ్మొద్దని మాత్రం నేను చెప్తాను ఆ ఫ్యామిలీకి.
హ్మ్.
అవును, బాగుపడుతుంది అప్పుడు అసోసియేషన్ బాగుపడుతుంది. అంతకన్నా ఒక్క ముక్క కూడా నేను చెప్పను.
శివాజీ రాజా కొత్తగా సినిమాలు చేసి, కొత్తగా పేరు తెచ్చుకొని, కొత్తగా గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ సినిమా అంటే ఒక ఫ్యాషన్ ఉంటది కదా! సినిమా అంటే ఒక పిచ్చి ఉంటది కదా! ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ అవకాశం నాకొస్తే బాగుండేది. ఈ డైరెక్టర్‌ని కలద్దామా? వీళ్ళని అడుగుదామా? ఇలాంటి ఆలోచనలు ఏమన్నా వస్తున్నాయా? మీ దాకా వచ్చిన సినిమాలు చేసుకుంటే చాలు అనుకుంటున్నారా?
రాత్రి వంశీ గారికి సన్మానం జరిగింది, పెద్ద వంశీ గారికి.
సార్. హ్మ్. హ్మ్.
నన్ను పిలిచారు.
హ్మ్.
నేను మామూలుగా సన్మానాలకి వాటికి వీటికి వెళ్ళను అసలు, నాకు చేస్తానన్నా కూడా వెళ్ళను.
సార్.
అది బద్ధకం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదైనా అనుకోండి. నేను బెంగళూరులో ఉండగా, కర్ణాటకలో ఉండగా నాకు ఫోన్ వచ్చింది, సార్ పెద్ద వంశీ గారికి ఇలా సన్మానం, నేను వస్తాను ఎన్నో తారీఖు సార్?
హ్మ్.
నాలుగో తారీఖు సన్మానం సార్, నేను హండ్రెడ్ పర్సెంట్ వస్తాను ఆయన గురించి.
మీరు ఏలు ఇలా పెడితే నాకు వేలు గుర్తొస్తుంది.
ఇదిగో ఇదే ఆ మహానుభావుడు చేసిన పని. సరే ఏమైనా సరే నాలుగో తారీఖు ఆయన దగ్గరికి వెళ్ళాలని నాలుగో తారీఖు ఫంక్షన్కి వెళ్ళాను. ఆ ఫంక్షన్లో నేను ఒక ఆయన గురించి ఒక మాట చెప్పాను. నేను ఇండస్ట్రీలోకి ఇద్దరినే దృష్టిలో పెట్టుకొచ్చా, ఒకటి జంధ్యాల గారు, రెండు పెద్ద వంశీ గారు.
సార్. సార్.
అప్పట్లో నాకు వాళ్ళిద్దరే కనిపించేవారు.
హ్మ్.
పెద్ద వంశీ అన్న వ్యక్తిని నేను క్యారెక్టర్ అడిగాను.
సార్.
ఈ రోజు వరకు జంధ్యాల గారిని కానీ ఎవరిని ఈ నలభై ఏళ్ళలో నేను ఇంకో వ్యక్తిని ఈ రోజు వరకు క్యారెక్టర్ అడగలేదు.
అడగలేదు.
అదే మాట్లాడాను అక్కడ.
హ్మ్.
అందుకని చెప్పాను ఈ రోజు వరకు మీరు ఇందాక అన్నారు వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళు ఫోన్, నాకు అవసరమే లేదు, నాకు వచ్చింది చేస్తా కదా.
హ్మ్.
నాకు రాని దానికోసం నేను ఆఫీసులకి వెళ్ళి వాళ్ళకి ఫోన్లు చేసి వేరే వాడి క్యారెక్టర్ కొట్టేసి ఆడు మనల్ని తిట్టుకుని, ఇది నా కెరీర్లో లేదు,
Sir. సార్.
ఇంతకు ముందు లేదు, దీని తర్వాత కూడా రాదు. నా దగ్గరికి వచ్చిన క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేయడానికి డైరెక్టర్ని ట్రై చేస్తాను.
హ్మ్.
నాకు ఉన్నంతలో ఎంతవరకు నేను ఇవ్వగలను అంతవరకు ఇస్తాను, టైంకి వెళ్తా, ఇంతే చేస్తా. ఇంతకుముందు అదే చేశాను, దీని తర్వాత కూడా అదే. ఫోన్లు చేసావు వాళ్ళని ఇబ్బంది పెట్టే టైపు కాదు, నేను అడగను కూడా అడగను. నా దగ్గరికి వచ్చినా కూడా నాకు నచ్చితేనే చేస్తా.
సార్.
ఇది గర్వంతో అంటలే, నా మీద నాకున్న కాన్ఫిడెన్స్తో అంట. నేను చచ్చిపోయే వరకు ఆర్టిస్ట్గానే ఉంటా, ఇది షూర్. ఇది
Super.
that's all.
And interview ముగిసింది సార్. నాకున్న అతి తక్కువ అనుభవంలో నేనేమన్నా తెలిసి తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మరోలా తీసుకోవద్దు. అండ్ మీ సమయం మాకు వెచ్చించినందుకు, మమ్మల్ని నమ్మి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Sir, thank you sir.